అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ గ్రహణానికి గ్రహణ ప్రభావం వల్ల 12 రాసుల మీద ఉంటుంది. అంటే ఈ గ్రహణం వల్ల కొన్ని రాశులకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి, కొన్ని రాశులకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఆ గ్రహణ శాంతి మంత్రాలు కనుక మనం చదువుకున్నట్లయితే, అంటే ఒక్కొక్క రాశి పూజించవలసినటువంటి దైవము, వారు చెప్పుకోవాల్సినటువంటి మంత్రము, దానాలు, అది కనుక మనం తెలుసుకోగలిగినట్లయితే ఎవరికైతే మంచి జరుగుతుందో వాళ్ళు పరిపూర్ణమైనటువంటి పూర్తి మంచి ఫలితాన్ని పొందుతారు. ఎవరికైతే కొంచెం ఈ గ్రహణం వల్ల కొంచెం ప్రభావం కొంచెం తీవ్రంగా ఉంటుందో, లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుందో వాళ్ళు ఆ ఇబ్బందుల నుంచి బయటపడిపోవచ్చు. అంత గొప్ప శక్తివంతమైనటువంటి మంత్రాలు ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ముందర మేషరాశి నుంచి మనం మొదలు పెడదాం. మేషరాశి వారికి ఆర్థిక విషయాలలో చిక్కులు వస్తాయి. కాబట్టి ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, అంటే ఆ మర్నాడు అంటే సోమవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం, వీలైతే అభిషేకం చేయించుకోవడం, ఓం శరవణ భవాయ నమః అన్న మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎర్ర బట్టలు, చక్కెర దానం ఇచ్చినట్లయితే అక్కడితో మీకు ఆ ఏదైతే చెడు ఫలితాలు ఉంటాయో అవి అణిగిపోతాయి, మీకు శుభం కలుగుతుంది. రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. ఈ గ్రహణ ప్రభావం వల్ల ఆరోగ్యం కూడా కాస్త ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళడం, తగిన ట్రీట్మెంట్ చేయించుకోవడం ఇలాంటివన్నీ చేయండి. లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారిని పూజిస్తూ ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః అన్న మంత్రాన్ని పదే పదే చాంటింగ్ చేయండి. పాలు, బియ్యము దానం ఇచ్చినట్లయితే మంచి జరుగుతుంది. అలాగే తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. అందువల్ల ఏమవుతుంది, ఏ పనులు తలపెట్టినా సరే ఆలస్యం అయిపోతూ ఉంటాయి. దానివల్ల మనస్సు మీద ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి వాళ్ళు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని జపం చేసుకుంటూ పెసర్లు, అలాగే పచ్చి ఆకుకూరలు కనుక దానం ఇచ్చినట్లయితే చాలా మంచి జరుగుతుంది. ఆ తర్వాత కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి రావాల్సినటువంటి శుభకరమైనటువంటి వార్తలు ఆలస్యంగా వస్తాయి. అంటే అసలు ఈ పాటికే మంచి జరగాలి అనుకోండి, అది తర్వాత ఎప్పుడో జరుగుతుంది. అలా శుభకార్యాలలో కానీ శుభవార్తలు వినడంలో కానీ ఆలస్యం జరగకుండా ఉండాలి అంటే ఈ కర్కాటక రాశి వారు పార్వతీ పరమేశ్వరులను పూజించాలి. అంటే శివాలయానికి వెళ్ళడమే. తర్వాత ఓం నమః శివాయ అన్న దివ్య మంత్రాన్ని పదే పదే చాంటింగ్ చేసుకుంటూ వెండి పాత్రలు, పాలతో చేసినటువంటి వంటకాలు ఇవి కనుక దానం ఇచ్చినట్లయితే గ్రహణ ప్రభావం నుంచి శాంతి పొందుతారు. ఆ శుభవార్తలేవో తొందరగా అందుతాయి. ఆ తర్వాత సింహరాశి వారు. సింహరాశి వారికి అంతే, భాగస్వామి వ్యాపారాలు చేసుకున్నట్లయితే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అలాగే పనులలో అడ్డంకులు ఏర్పడతాయి కాబట్టి సూర్యనారాయణ మూర్తికి నమస్కారం చేసుకోవాలి. సూర్యనారాయణ మూర్తి యొక్క ఆరాధన చేసుకోవాలి. చేసుకుని
ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః
మంత్రాన్ని చాంటింగ్ చేసుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. గోధుమలు, ఎరుపు పువ్వులు ఇవి దానం చేస్తే సర్వే సర్వత్రా సింహరాశి వారికి బాగుంటుంది. ఇక కన్యారాశి వారు. కన్యారాశి వారికి అనుకోని ఖర్చులు, ఖర్చుల మీద ఖర్చులు, ఎందుకు ఖర్చు పెడుతున్నామో తెలియనన్ని ఖర్చులు అయిపోతాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా వీళ్ళకి వస్తాయి. కాబట్టి వీళ్ళు దుర్గాదేవికి ఆరాధించుకుంటూ ఓం దుమ్ దుర్గాయే నమః అన్న బీజమంత్రాన్ని పదే పదే చాంటింగ్ చేసుకుంటూ పసుపు, పచ్చి పళ్ళు, పచ్చి అరటి పళ్ళు, పచ్చి మామిడి పళ్ళు ఉంటాయి కదా కొంచెం పచ్చిగా ఉన్నవి, అలాంటివి దానం చేసినట్లయితే వీళ్ళకు ఉన్నటువంటి సమస్యల నుంచి తేలికగా బయటపడతారు. ఆ తర్వాత తులారాశి. తులారాశి వారికి పనులలో ఒత్తిడి ఉంటుంది. వ్యాపారంలో వీళ్ళు జాగ్రత్త వహించాలి, లేకపోతే వ్యాపారంలో కొంచెం మోసం జరిగేటటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. శ్రీకృష్ణ పరమాత్మను ఆరాధిస్తూ ఓం క్లీం కృష్ణాయ నమః అన్న మంత్రాన్ని పదే పదే చాంటింగ్ చేసుకుంటూ వెన్నను నైవేద్యంగా పెట్టాలి ఈ జాతకులకి. అలాగే వృశ్చిక రాశి వారు ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఆస్తిపరమైనటువంటి సమస్యలు ఉంటాయి. అవి ఇప్పటిదాకా లేకపోయినా ఇప్పటి నుంచి ఉత్పన్నమవుతాయి ఈ గ్రహణ ప్రభావం వల్ల. కోపం కూడా పెరిగిపోతూ ఉంటుంది వృశ్చిక రాశి వారికి. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి? కార్తికేయుణ్ణి అంటే స్కందుడే, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆయన ఆరాధన చేసుకుంటూ ఓం స్కందాయ నమః అన్న నామమంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు జపించుకోండి. ఎర్రటి పువ్వులు, మిరపకాయలు అంటే ఎండు మిరపకాయలు దానం చేయాలి. చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆ తర్వాత ధనురాశి. ధనురాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి పరీక్షలు, ఇంటర్వ్యూలు, చదువుకు సంబంధించినది, ఉద్యోగానికి సంబంధించినది, ఇది వీటి మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. అంతేకాదు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా జాగ్రత్త వహించాలి. చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. వీళ్ళు గురువు యొక్క అనుగ్రహం పొందాలంటే బృహస్పతుల వారిని పూజించాలి. బృహస్పతుల వారిని పూజించాలి. లేకపోతే దక్షిణామూర్తి, మనకి దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు కదా, వాళ్ళని పూజించవచ్చు. ఓం బృం బృహస్పతయే నమః అన్న నామమంత్రాన్ని పదే పదే చాంటింగ్ చేసుకుంటూ ఉండాలి. పసుపు గడ్డ లేకపోతే బెల్లం ముక్క వీటిని దానం చేయాలి. పసుపుని దానం చేయొచ్చు, బెల్లం ఉంటుంది కదా ఎల్లోగా ఉంటుంది, దాన్ని కూడా దానం చేయాలి. ఇక మకర రాశి వారు. మకర రాశి వారికి ఉద్యోగరీత్యా ఒత్తిడి పెరిగిపోతుంది, అధికారుల నుంచి ఒత్తిడి పెరిగిపోతుంది, అప్పులు కూడా పెరుగుతాయి. కాబట్టి మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి.
కాబట్టి ఖచ్చితంగా మకర రాశి వారు హనుమాన్ ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి పూజ చేసుకుని ఆకు పూజ చేయిస్తారో సింధూరంతో చేయిస్తారో చేయించండి పూజ. చేయించాక ఓం హం హనుమతే నమః అన్న మంత్రాన్ని చాంటింగ్ చేయండి. నల్ల నువ్వులు బెల్లం కనుక దానం ఇచ్చినట్లయితే వీళ్ళకి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి గట్టెక్కిపోతారు. ఇక కుంభరాశి, అసలు గ్రహణం యొక్క ప్రధానమైనటువంటి ప్రభావం అంతా కూడా ఈ కుంభరాశి వారి మీదే ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా వీలైతే 1008 సార్లైనా సరే మంత్రజపం చేయాల్సి ఉంటుంది. ఓం సోం సోమాయ నమః అన్న మంత్ర జపంతో పాటుగా మహామృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకోవాలి. చంద్రుణ్ణి ఆరాధించాలి, పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. అంటే పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి, చంద్రుణ్ణి ఆరాధించాలి అంటే పరమేశ్వరుడి యొక్క ఆ కొప్పు మీదే ఉంటాడు కదా చంద్రుడు నెలవంక రూపంలో. కాబట్టి శివాలయానికి వెళ్ళి శివుణ్ణి ఆ కొప్పు మీద ఉన్నటువంటి నెలవంకని కూడా భావన చేస్తూ నమస్కారం చేసుకుని ఈ నామజపాలు చేసుకోవాలి. తెల్లగా ఉన్నటువంటి బియ్యం, వెండి వస్తువులు ఏదో ఒకటి అది దానం చేసినట్లయితే కుంభరాశి వారికి ఈ గ్రహణ ప్రభావం వల్ల జరిగేటటువంటి ఇబ్బంది చాలా వరకు తగ్గిపోతుంది. ఆ తర్వాత మీనరాశి. మీనరాశి వారికి ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు మీనరాశి వారికి వచ్చేయచ్చు. కాబట్టి వీళ్ళు పాలుని జీలకర్రని దానం చేస్తూ దత్తాత్రేయ స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అన్న మంత్రాన్ని నిరంతరము చాంటింగ్ చేయాలి. లేకపోతే ఓం దత్తాత్రేయాయ నమః, ఓం దత్తాత్రేయాయ నమః అన్న మంత్రాన్ని నిరంతరము చాంటింగ్ చేసినట్లయితే ఆరోగ్య సమస్యలు ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే దత్తాత్రేయ స్వామివారే చూసుకుంటారు, అవన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ 12 రాసుల వాళ్ళు గ్రహణం తర్వాత చేసుకోదగినటువంటి పరిహారాలు. గ్రహణ సమయంలో కేవలం అంటే కేవలం దైవనామస్మరణ మాత్రమే చేసుకోండి. ఇప్పుడు చెప్పుకున్న మంత్రాలు గ్రహణ సమయంలో కూడా చదువుకోవచ్చు. చదువుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే గ్రహణ సమయంలోనూ చదువుకోవచ్చు, గ్రహణం అయిపోయాక పరిహారాలు పాటించే సందర్భంలో కూడా ఈ మంత్రాల్ని పదే పదే చాంటింగ్ చేసుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు.